ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సద్గురు మహాయోగి రూపరహిత హింసా యోగీశ్వర వీరధర్మజ మాతా
की जय।
పూజ్యులకు, పెద్దలకు, సద్భక్తులకు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మనం ప్రతి సంవత్సరం యథాప్రకారం అమ్మగారి యొక్క విగ్రహ స్థాపన, అమ్మగారి యొక్క పాదుకలు స్థాపన చేసుకున్న రోజని మన వాళ్ళ కార్యక్రమం నడిపిస్తున్నారు.
అమ్మగారు కొంచెం మాటలు బంద్ చేయండి.
చాలా సంతోషం. పోయినసారి కూడా చెప్పినాము. ఏం చెప్పామంటే అందరూ ఊరంతా కూడా ఎంతో ఒక జాతర లెక్క చేసుకోవాలి అమ్మగారిది. ప్రతి ఒక్క ఇండ్లు శుభ్రం చేసుకొని అందరూ కూడా వైభవంతో నడుపుకోవాలి అని అన్నాము. అయితే కూడా అది చెవికెక్కటం లేదు. చెవికెక్కటం అంటే రాయికి ఎంత చెప్తే కూడా అది కరుగుతుందా? కరగదు. అట్లనే రాయి స్వభావం ఉన్నవాళ్ళు, రౌతు స్వభావం ఉన్నవాళ్ళు ఎంత చెప్తే కూడా కరగరు. అమ్మగారిని ధ్యానించాలి, అమ్మగారిని స్మరించాలంటే అది చాలా పుణ్యం ఉండాలి. మామూలు కాదు, మామూలు కాదు. అమ్మంటే ఆయన అఖండ బ్రహ్మాండ మూర్తై ఉన్నారు. అది మనం తెలుసుకోవటం లేదు. 1953లో అమ్మగారు ఈ ప్రజలంతా గుర్తించటం లేదు, ఇంకా హింస చేయాలా, ఇది చేయాలా, ఇవేం చెప్తారు, అమ్మగారి మాటలు వినటం లేదు అంటే వీళ్ళకి ఏదైనా ఒక మహిమ చూపెట్టాలి పెద్దది అనుకొని అమ్మగారి కోసం ఒక గది నిర్మాణం చేస్తుంటే అమ్మగారు అందులో కూర్చొని గాలి, నీరు, వెలుతురు, కిటికీలు, దర్వాజాలు ఏం లేకుండా మొత్తం ప్యాక్ చేసుకొని కూర్చున్నారు 1953 డిసెంబర్లో. మళ్ళీ నేను శివరాత్రి రోజు వస్తాను నాయన, వచ్చి దర్శనం ఇస్తాను, ఇందులో మీరేం చింత చేయకండి అని భక్తులకి చెప్పి అమ్మ ధైర్యం ఇచ్చిపోయారు. 1954 శివరాత్రి రోజు రానే వచ్చింది. అందరూ ప్రభుత్వాధీశులు అందరూ కూడా భక్తులు అందరూ కూడా ఉన్నారు. ఆ రోజు గుట్ట కింద గుట్ట అంతా కూడా పబ్లిక్ అయిపోయినారు. అమ్మగారు చెప్తారు, అంత పబ్లిక్ ఎప్పుడు వచ్చలేదు నాయన, అంత పబ్లిక్ వచ్చారు. అవును, అమ్మ బయటికి ఎట్టొస్తారా ఏమనుకొని భగవంతుడిని పరీక్ష చేయటానికి, ఆ ఆశ్చర్యాన్ని చూడటానికి అందరూ వచ్చారట. అమ్మ సరిగ్గా ఎక్కువ తెల్లవారుజామున గోడలు అదంతా అట్లనే పగలగొట్టుకొని బయటకు వచ్చి దర్శనం ఇచ్చారు. ఇది అందరూ కూడా మీరందరూ కూడా చూసే ఉంటారు, వినే ఉంటారు.
మీ పెద్దల ద్వారా ఇప్పుడు ఎవరైతే 72 దాటి 75, 70, 80 ఏళ్ళ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా వినే ఉంటారు. వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళు కూడా వినే ఉంటారు ప్రతి ఊరు. అప్పుడే ఈ ప్రాంతం అంతా కూడా అమ్మగారిని గుర్తించి జ్ఞాన మార్గంలోకి రావాల్సింది. కానీ రావటం లేదు, రావటం లేదు. ఎందుకు రావటం అంటే కర్మ అనేది వాళ్ళల్లో అట్ట ఉన్నదన్నమాట. అందుకని అమ్మ ఏమన్నాడు నాయన, భగవంతుడు చెప్పేది చెప్పినాడు నాయన, అంతా టైం అయిపోయిన తర్వాత భగవంతుడు పాపాత్ములంతా ధ్వంసం చేసేస్తాడు, పుణ్యాత్ములే మాత్రం మిగులుతారు. చారాన భాగం ఉంటుంది, బారాన పోతుంది నాయన అన్నాడు అనుష్ఠానంలో. ఈ బారాన పోతుంది కాబట్టి బారానే ఉంటుంది, బారానే పోతుంది, చారాన ఉంటుంది. ఈ బారాన వాళ్ళే అమ్మని పట్టుకోలేరు. ఏ దేవుణ్ణి పట్టుకున్నా నేను 11 జన్మలు ఎత్తి అమ్మగారి పాద సన్నిధిలో ఉన్న దివ్యమైన అనుగ్రహాన్ని పొందిన గురువుది అనుగ్రహాన్ని పొందిన మళ్ళీ ఈ యొక్క గురువు యొక్క రుణం తీర్చుకోవటానే మళ్ళీ గురువు మళ్ళీ తెచ్చుకున్నాడు అనేది మీరు మర్చిపోవద్దు. కనీసం ఎందుకు చెప్తున్నాడు శివ అంటే, అమ్మగారు విరాట్ స్వరూపుడై ఉన్నాడు, ఆది నారాయణమూర్తి ఉన్నాడు, అఖండ బ్రహ్మాండమూర్తి అంటే భూమి ఆకాశాలు నేను నిండి ఉంటాను నాయన, నా భక్తులు రక్షిస్తారన్నారంటే ఎవరన్నా అన్నారా ఈ జగత్తులో? ఎవరన్నా అన్నారా భూమి ఆకాశాలు నిండి ఉంటాను అంటే? మీరు ఎందుకు ఇంకా కళ్ళు తెరవరు? మీరు ఇంకా ఎందుకు మీకు గ్రహింపు కావటం లేదు? కులాలు, ఏ కులము మతం అనేది భగవంతుని దృష్టిలో అసలు లేనే లేదు. మరి కులము మతం ఉంటే బ్రహ్మంగారు సిద్ధయ్యని తర్వాత కక్కయ్యని ఎందుకు కాపాడతాడు? ఎందుకు వాళ్ళని ఉన్నతులుగా చేస్తాడు? ఎందుకు చూస్తాడు? కనకదాసుని ఎందుకు కాపాడినాడు? భక్తరామదాసుని ఎందుకు కాపాడినాడు? భగవంతుడికి కులము మతము లేదు. ఉండవలసింది ఏంటంటే భక్తి. భక్తి కావాల, అదే చూస్తాడు భగవంతుడు, వేరేదేం చూడడు. ఏనైనా అందుకనే ఏమవుతుందంటే మహా మహా కఠిన కాలం వస్తున్నది. భగవంతుడు శాంత స్వరూపుడై ఒక అవతారం వస్తుంది, ఉగ్రరూపుడై ఒక అవతారం వస్తాడు. ఉగ్రరూపమై ఒక అవతారం, నరసింహ అవతారం. ఉగ్రుడై వచ్చి ఏం చేస్తాడు? పాపాత్ములంతా సంహారం చేస్తాడు. తెలుసుకోవాలి మీరంతా. తెలుసుకొని ఇకనైనా మనసు నిలుచుకొని అమ్మ దారికి రండి అని చెప్తున్నాను నేను. అమ్మ మార్గానికి రండి, యానగుందికి మీరు దారి పట్టండి, ఇవన్నీ వదిలేసేయండి, ఏది కూడా వదిలేసేయండి. అమ్మ మిమ్మల్ని తప్పకుండా రక్షిస్తాడు భగవంతుడు. ఆయన అఖండ శక్తి ముందంటే ఎవ్వరికి 30 సంవత్సరాల పైనుంచి ప్రచారం చేస్తున్నాము, ఇంకా అందరికీ కూడా తెలవటం లేదనమాట. అదే మా బాధ అనమాట. అందుకని నేను రాను ఆయన ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం చెప్పాను, ఈ సంవత్సరం కొత్తగా రోడ్డు ఓపెన్ చేసిన నాయన రావాలంటే సరే ఒకసారి పోదామని వచ్చిన.
నేను చెప్పేది ఏంటంటే మంచి కోసరం మంచి మార్గంలో రండి. అమ్మగారు ఏం చెప్పినారో అది వినండి. మధుమాంసాల్ని వదిలేయమన్నారు. ఎందుకు వదిలేయమన్నారు? అది మంచిది కాదు, అది రాక్షస ప్రవృత్తి. ఆ రాక్షస ప్రవృత్తి నుంచి దైవ ప్రవృత్తికి రండి అని చెప్తున్నారమ్మా. ఇది తప్ప ఇది చదువుకున్న వాళ్ళకి అర్థం కావటం లేదా? ఈ చదువుకున్న వాళ్ళే ఉన్నారు అందరూ, వాళ్ళందరికీ అర్థం కావటం లేదా అని నేను అడుగుతున్నాను అన్నమాట. వస్తుంది కాలం, మీకు కోట్లు ఉండొచ్చు, మీరు కోట్లు ఉండొచ్చు, మీ కోట్లు కూడా ఏం పనిచేయవు. భగవంతుని యొక్క భక్తి ఇప్పుడు మీరు చేశారు కదా భక్తి, ఈ భక్తికే భగవంతుడు వస్తుడే. అటువంటి భక్తి ఉన్న వాళ్ళని రక్షించి మిగతా వాళ్ళనంతా కూడా కుప్పలు కుప్పలైపోతారు. అంటే ఏ విధంగా జరుగుతుందంటే, మొన్న ఒక్కనే కరోనా వచ్చి పూడ్చిపెడతానని జేసీబీలు వాడారు. రేపు అటువంటి స్థితి కూడా లేదు, కుప్పలు కుప్పలా పోసి అగ్ని అంటించే పరిస్థితి కూడా రాబోతుంది, తెలుసుకోండి. బారానా పోతుందంటే ఎంత తీవ్రమైన పరిస్థితి వస్తుంది, యుద్ధం వస్తుంది, ఎవరు ఆపలేరు, ఎవరు ఆపలేరు. దైవ సంకల్పం. ఇంకా తెలుసుకుంటారు తెలుసుకుంటారని భగవంతుడు అవకాశం ఇస్తున్నాడు, కానీ తెలుసుకోవాలి. ఏదో అంతా మాయ ఎక్కడ ఉంటుందో, మోసం ఎక్కడ ఉంటుందో అక్కడికి దారిపోతారు. కానీ ఆ మాయ మోసాలు కదా. అమ్మగారు అఖండ బ్రహ్మాండమూర్తి ఉన్నారు. ఆ బ్రహ్మంగారే అంటున్నాడు, ఏమంటున్నాడు ఆయన? విరాట్ స్వరూపుడు, యానగుందిలో ఉన్న భగవంతుడు విరాట్ స్వరూపుడై ఉన్నాడు, నాతో సమానమై ఉన్నాడు. మామూలు ఏ దేవదేవుండు ఎరుంగడు నా పుట్టుబడి. అమ్మగారి యొక్క ఆద్యంతంబును కూడా తెలియదు మనకి. అమ్మగారు ఇంత ఇంతని తెలిసి లేదు. ఆ పరమాత్మునికి ఒకసారి పరీక్ష పడిందంట. శివుడు పరీక్ష పెట్టాడంట. ఎవరికి? బ్రహ్మకి విష్ణువుకి. నేనే గొప్ప నేనే గొప్ప అని అనుకుంటుంటే, అదే మీరు ఈ లింగం ఉన్నది కదా, ఈ లింగం యొక్క ఆది ఎక్కడుందో అంతం ఎక్కడుందో తెలుసుకోమన్నారు. తెలుసుకోమంటే ఎతుక్కుంటా ఎతుక్కుంటా పోతే ఎక్కడ ఆది అంతకుండా ఇదంతకుండా అయిపోయింది. ఆ తర్వాత బ్రహ్మ అబద్ధం చెప్తే బ్రహ్మకి శాపం ఇస్తాడు, నీకు పూజ లేకుండా పోతుంది ఓ ప్రపంచం ఏదైనా. అప్పుడు మహావిష్ణువుకి ఆశీర్వాదం ఇస్తాడు. ఎవరు? పరమశివుడు. అంతా శివమయం. ఇది ఈ శివమయము ఎట్టుందంటే పరమశాంతితో ఉన్నది. ఆ యొక్క పరమశివుని ఆ శివమయాన్ని మనము అందరూ అందుకోవాలంటే మనం కూడా మనం గురు సన్నిధానం చేరుకొని అమ్మగారిని మనసులో పెట్టుకొని మీరందరూ కూడా ఎప్పుడు జపం చేసుకోండి అని చెప్పినాను. ఇంట్లో ఉన్నప్పుడు చేసుకోండి, బయటకు పోయినప్పుడు చేసుకోండి, ఒక హింస మాత్రము చేయొద్దంటే చేస్తూ ఉన్నారు. హింస గొర్రెలకు వస్తే భగవంతుడు మెచ్చుతాడా?
కొంచెమైనా ఆలోచించారు. మీకు కూడా తెలివి జ్ఞానం అంతా భగవంతుడు ప్రతి మనిషికి ఇచ్చాడు కదా. ఇచ్చినప్పుడు ఎందుకు తెలుసుకోలేరు? ఎందుకు అంత అహంభావము, ఎందుకు అహంకారము? దుర్యోధనుడు లెక్క, దుర్యోధనుడు అహంకారం పట్టుకొని అందరు నాశనం అయిపోయింది కదా. పాండవులు భగవంతుడిని పట్టుకొని రక్షణ పొందారు, 5 మంది అయినా కూడా. వాళ్ళు 100 మంది చనిపోతే ఇద్దరు గాంధారి ధృతరాష్ట్రుడు ఏడ్చుకుంటూ కూర్చున్నారు. కానీ అదే కొడుకుకి ధర్మం చెప్పుంటే ఆ పని వస్తుండేనా? ఏ దేవదేవుండెరుంగడు నా పుట్టుబడి నా ఆద్యంతంబులు తెలియంగా వస్తుంది. అమ్మ యొక్క ఆద్యంతాలు మనం తెలుసుకోలేము, వారి యొక్క దివ్యశక్తిని మనం తెలుసుకోలేము. వారి యొక్క అనుగ్రహంతో మనం మాట్లాడుతున్నామంటే ఆయన అనుగ్రహిస్తేనే మాట్లాడుతున్నాం. అందుకని అమ్మగారితో సమానంగా ఫోటో పెట్టొద్దని చెప్పాను నేను. చెప్తే కూడా వినలేదు మనోళ్ళు. పెట్టారా? ఎందుకు అట పెట్టేది? గురువు అంటే గురువుకు మనం సమానం ఎన్నడూ కాలేము, ఎన్నడూ కాలేము. అది మాకు ఇష్టం లేని పని చేయొద్దు అన్నమాట. ఎవరు అమ్మ పాదార విందాలందే మనం. ఒకవేళ మీకు ప్రేమ ఉంటే, మీకు ఒకవేళ నాయన వల్ల మీరు ఏమైనా ఉపయోగం పొంది ఉంటే, నాయన అంతర్ధానం అయినప్పుడు తర్వాత గురువు ఆదేశం ఏమిస్తాడో అప్పుడు చేయండి. కానీ అప్పటి వరకు నాయన గారి ఫోటోలు ఉపయోగం చేయాలి, సరేనా? అట్లా చేస్తే నాయనకి బాధ అవుతుంది. మీకు ప్రేమతోటి చేశారు అది, కానీ నాయనకి ఇష్టం లేదు కదా, నాయనకి ఇష్టం లేదు. అమ్మగారితో సమానంగా నాయన ఫోటోలు ఎప్పుడు కూడా పెట్టరాదని చెప్తున్నాను. అట్లా చేయొద్దు ఎవరు కూడా. నేను చెప్పేది ఏంటంటే ఒకటే మాట. ఇప్పుడు మా యాదగిరి సారు ఆయన ఒక ఋషి స్వరూపం. ఆయన ఋషి మామూలు కాదు, ఆయన మామూలు వ్యక్తులు కాదు, ఆయన ఒక ఋషి స్వరూపం. అంటే అబీనా బేగం గారు ఉన్నారు. ఆమె ఒక ముస్లిం కమ్యూనిటీలో పుట్టి ఆమె యొక్క అమ్మ దైవత్వాన్ని, అమ్మ ద్వారా దైవత్వాన్ని పొంది జ్ఞానవంతురాలై ఆమె వెలుగుతుందన్నమాట. ఏమి అమ్మగారి భక్తులంతా కూడా ఎట్టున్నారంటే మీరంతా కూడా పరమాణువులు లెక్క, మీరంతా పరమాణువులు లెక్క అన్నమాట. అంటే రామాయణ కాలంలో రాముడు ఉండి ఆ వారధిని కట్టిన వాళ్ళు మీరు అందరు ఉన్నారు కాబట్టి ఈరోజు అమ్మవారి భక్తులు అయినారనేది మీరు తెలుసుకోవాలి. ఆ రోజు రాముడంట ఉండి వారధ కట్టేటప్పుడు అందరు రాళ్ళు వేసారు కదా, వేసిన వాళ్ళే ఈరోజు అమ్మ భక్తులు ఉన్నారని తెలుసుకోండి మీరంతా. మీకు తెలియదు, నాకు భగవంతుడు అంతా తెలవబట్టే నాకు కూడా తెలుస్తుంది, నాకు కూడా ఏం తెలుస్తుంది చెప్తున్నా వినండి. చాలా సుఖ సంతోషాలు అవుతాయి. 1000 సంవత్సరాల వరకు సుఖ సంపదలతో తులుతూగుతారు అమ్మగారి భక్తులు. మామూలు కాదు ఇది, ఏదో ఆట కాదు, ఇది కాదు, ఇది చూసుకొని మురిసిపోతున్నారు. ఇది ఒక నిమిషము కనురెప్ప పాటలోనే అంతా మునిగిపోతుంది. అమ్మ భక్తులకి మాత్రం ఎవ్వరు ఏం చేయలేరు. ఎవరు ఏ శక్తి కూడా అమ్మగారి భక్తుల్ని ఏం చేయకుండా అందరిని రక్షిస్తారు, కాపాడుతారు నాయన అంటారు నేననేది. ఒకవేళ మీరు వేరే దేవుళ్ళతోటి ఈ సమాజంలో వేరే దేవుళ్ళని పట్టుకుని, ఎందరి దేవుళ్ళు, మన ప్రహ్లాదుడు ఒక దేవుణ్ణి పట్టుకున్నాడు, మన ఆంజనేయుడు ఏం పట్టుకున్నాడు? ప్రతి ఊళ్ళో ఆంజనేయుడు ఒకటి రామ అనే శబ్దం మించి వేరే శబ్దం అనలే. అన్నాడా? అనలేదు. మరి మనం వాళ్ళ మనసు, వాళ్ళ యొక్క ఆచరణని మనము అనుసరించాం. భక్త తుకారేమన్నా పండరినాథ్ పండరినాథ్ అని అన్నాడు. మరి అంతా ఏం తెలుసుకుంటున్నారు మనమంతా? ఇవాళ ఇక్కడ మొక్కుతారు, రేపు ఇంకో దగ్గర పడతారు. ఈ హిందూ గుళ్ళు ఎన్ని ఉన్నాయి అన్నీ చాలవు, ఆఖరికి దర్గాలు కూడా చాలుకున్నాయి, ఆఖరికి చర్చలు కూడా చాలుకున్నాయి. హిందువులంటే ఎట్లుండాలి? ఋషి సంస్కారం. ఎవరు కూడా మాంసము మధువు తాగరాదు. సత్యం ధర్మంతో ఉండి భగవంతుని యొక్క స్మరణ. ఆంజనేయుడు ఎట్టన్నాడు? రామ్ రామ్ అంటూ. ప్రహ్లాదుడు ఏమన్నాడు? ఓం నమో నారాయణ అన్నాడు. తర్వాత మార్కండేయుడు ఏమన్నాడు? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ విధంగా నడవాలి. కానీ ఆ విధంగా భగవన్నామ స్మరణ మనం పట్టుకుంటే ఏమవుతుంది? ముసలోడు ఒక కట్టె పట్టుకొని ఏ విధంగా అయితే పడకుండా నడుస్తాడో మనం కూడా దేంట్లో పడకుండా భగవంతుడు రక్షిస్తాడు. కాబట్టి ఓం నమ శివాయ అంటారమ్మ. ఏమంటారు? ఓం ఈ శబ్దాన్ని అనుకుంటూ ఇంట్లో ఉన్న, పొలాల్లో ఉన్న, ఏడున్నా ఉండండి, భగవంతుడు మీకు అన్ని విధాల మంచి చేస్తాడు. మీకు ఒకవేళ ఎవరికన్నా దర్గాల మీద ప్రేమ ఉంటే అన్నిట్లో భగవంతుడు ఉంటాడు, కానీ భగవంతుడు హింస చేయమనడు. మీరేం చేయాలా? లడ్డు బుందితో కప్పేయాలదా. అమ్మగారు సంక్రాంతి రోజు ఏం చేశారు? అన్ని రకరకాలైన యొక్క నైవేద్యాలు తెప్పించి, స్వీటు అవన్నీ తెప్పించి, అవన్నీ రాసి పోసి అందరికి పంచారు కదా. ఎందుకు పంచారు అమ్మట? అందరు కూడా తెలుసుకోవాలి, అందరు కూడా శాంతి మార్గంలో రావాలి అని చెప్పి అమ్మగారు చెప్పారు. మరి ఇవన్నీ శాంతి మార్గాన్ని అనుసరించకపోతే ఏమవుతుంది? మనకే నష్టం అవుతుంది. అది మీరు తెలుసుకోవాలి. ఎవరికి హాని అవుతుంది? మీకు హాని అవుతుంది ఆ మార్గం నడిచేటోళ్ళు. కాబట్టి హింసా మార్గాన్ని వదిలిపెట్టి అహింసా మార్గంలో మీరంతా నడుస్తూ అందరూ యానగుంది దారి పట్టాలని కులాలు మతాలనే భావాన్ని తీసేసి కుల నిర్మూలనం చేసేను, కులాభిమానము నష్టములే. ఏ నా కులము గొప్ప, నా కులము గొప్ప ఎవరెవరు అనుకుంటారో ఆ కులాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఏం మిగులుతాయంటే సకల మత ధర్మము. సకల మత ధర్మం ఒకటే నిలుస్తుంది ప్రపంచమంతా. ఇది తెలుసుకొని అందరూ యానగుంది చుట్టూ ప్రాంతాల వాళ్ళంతా కూడా ముందు చేరుకుంటే ప్రపంచం తర్వాత తెలుసుకుంటుంది. కాలం సమీపించేసింది. ఇంకా దేవుడు కొద్దిగా టైం ఇస్తున్నాడు తండ్రి. ఇంకా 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 ఈకు నాయన అని చెప్తున్నా భగవంతుడు. అన్ని ఊళ్ళు తిరిగినాం, అన్ని చెప్పినాం 30 సంవత్సరాల నుంచి. ఇంకా మూడాత్మలు వింటం లేదు భగవంతా. ఇప్పుడు శిక్షించేదే నువ్వు చేయాలా?
శిక్షించేదే చేయాలా ఆ పాపాత్ముల కంటే. కానీ ఇంకా మనం మారండి నాయన మారండి అంటే ఏం మారు? 35 సంవత్సరాల నుంచి అమ్మ చెప్పిస్తున్నారు, ఇంకా మార్పు తెచ్చుకోవటం లేదు. ఇకనైనా తెచ్చుకున్న వాళ్ళే పుణ్యాత్ములు అవుతారు, మంచి మార్గంలోకి వస్తారు. ఏమో చెప్పారని అనుకోకుండా ఆ దైవ మార్గం నిత్యం భగవన్ నామస్మరణలో ఉండండి, హింసా మార్గాన్ని విడిచిపెట్టండి. ఈ రెండే అమ్మగారి యొక్క మూలమైన సిద్ధాంతాలు. మనల్ని ఉద్ధరించడానికి అమ్మ వచ్చారు, ఆయన ధ్యానంలో ఉన్నారు. మనల్నంతా అమ్మనే సృష్టించారు, మనల్ని అంతానే అమ్మనే నడిపిస్తున్నారు. అందుకని మనం ఇప్పుడు ఆ భగవద్భక్తిలో ఇప్పుడు ఇంత చేశారంటే అమ్మగారే మనల్ని అట్లా నడిపిస్తున్నారు. కావున మీరు అమ్మగారంటే మామూలు అనుకోకుండా అందరూ కూడా యానగుంది క్షేత్రాన్ని చేరి బాగుపడాలని నేను మరొక్కసారి చెప్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇంతకన్నా చెప్పేది ఏముండదు. కావున అందరూ కూడా ఈ ఊళ్ళు ఊళ్ళు కూడా తరలి రావాలి యానగుంది క్షేత్రాన్ని. ఏదో అనుకుంటారు, ఏం కులం, కులం లేదు మతం లేదు, భగవంతుని ముందు ఉన్నదా? అమ్మాయి ఏమంటారు, ఆడి రక్తం వేరు వీడి రక్తం వేరు ఉన్నదా? ఆ కులం వేరు ఈ కులం వేరు. సూర్య భగవానుడు అందరి మీద సమానంగానే ప్రసరిస్తున్నాడు. పవిత్రమైన గంగామాత అందరి మీద సమానంగా ఉంటుంది. నువ్వు ఆ కులోడు నన్ను ముట్టొద్దని అంటుందా గంగామాత? భూమాత అంటుందా? ఈ భూమాత నన్ను నువ్వు నా భూమి మీద ఉండొద్దని అంటుందా? నువ్వు ఈ కులమోడు ఆ కులమోడు అని. ఏ పంచభూతములే ఈ యొక్క సృష్టికి కారణం. సృష్టికి కారణం ఎవరు? పంచభూతాలు. ఈ పంచభూతాల వల్లనే దేహాలు ఏర్పడుతున్నాయని తెలుసుకోండి. ఈ పంచభూతం వల్లే సృష్టి ఏర్పడుతుంది. అందుకని ఆ పంచభూతములు లేని అంటూ నీకెందుకు ఆ కులభేదన? అజ్ఞానం కదా నీది. అజ్ఞానంలో ఉండవద్దు. అందరూ మన వాళ్ళే, అందరూ భగవంతుని బిడ్డలే, అందరూ ఆత్మస్వరూపమే అని చెప్పి తెలుసుకొని నడిస్తే భగవంతునికి కూడా మెప్పితం అవుతుంది. కావున మీరందరూ దయచేసి ఉడుములగిద్ద వాళ్ళంతా కూడా భక్తులు కావాలని అందరూ కూడా సన్మార్గం నచ్చి ఆ భగవంతుని యొక్క కృప ఎంతంటే క్షణములు అయిపోతుంది. క్షణం క్షణం అరక్షణం నిమిషం పెనం మీద పెసరగింజ పడినంత చాలదు. పెసరగింజ ఎంతసేపు ఏగుతుందో అంత లోపలనే ఈ లోకమంతా అయిపోయిందిరా అనుకుంటారు. సద్భక్తులే మిగులుతారు. ఎక్కడ కూడా భగవంతుని యొక్క భక్తులే ఉంటారు. అన్ని మతాలలో ఉన్న సద్భక్తులు ఎవరున్నారో ఆ భక్తులంతా రక్షించి సకల మత ధర్మాన్ని చేసేది అమ్మగారి యొక్క బాధ్యత తీసుకొని వచ్చారు. త్రిమూర్తుల్ని శిష్యులుగా చేసుకొని వచ్చారు. అమ్మోళ్ళు మామూలు రాలేదు, అంతా మీకు తెలియదు. ఆ శిష్యులు ఎవరో అదంతా అమ్మకే ఎరకనమాట. 33 కోట్ల దేవతలు కూడా వచ్చారు. మీరు చెప్పారు కదా రామాయణంలో రాముడంటే ఉన్న వాళ్ళే మీరందరూ, మీకు తెలియదు.
మీకు తెలియదు, అమ్మకు తెలుసు, అమ్మ ద్వారా మాకు తెలుసు. అంతేగాని మనమంతా అదృష్టవంతులము, మనమంతా ధన్యులము. అమ్మ అంటున్నామంటే మనది ఎన్నో కోట్ల కోట్ల జన్మ పుణ్యం వల్లే మనం అమ్మని అడుగుతున్నాము. అందరూ కూడా ఈ ఉడుములగిద్ద గ్రామం కూడా మంచిగా బాగుపడాలని, కనీసం చారాణ భాగమైన నేర్వాలని, అమ్మ మార్గంలో నడిచి ధన్యత పొందాలని ఇంతటితో నా యొక్క ఉపన్యాసాన్ని విరమిస్తున్నాను. ఏమో చెప్పానని అనుకోవద్దు, ఖచ్చితమైన మాటలే చెప్పా, మీకు ఉపయోగపడే మాటలు చెప్పా, మీరు మోసపోయే మాటలు చెప్పలేదు. మీకు ఇట్ట అవుతుంది అట్ట అవుతుంది అని చెప్పటం లేదు. అమ్మదారి పట్టండి, ధన్యులు అవుతారు. ఓం సద్గురు మహాయోగి రూపరహిత హింసా యోగీశ్వర వీర ధన్మజ మాతా కీ జై. ఇంకా రెండు ఆశ్రమాలు ఉన్నాయి, పూజ నడుస్తున్నది, మేము అక్కడ పోతున్నాము. మీరందరూ కూడా పర్మిషన్ ఇవ్వాలని మీ అందరికీ ప్రార్థన. తర్వాత.